Bigg Boss seven విజేత పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్టు చేసిన వీడియో బయటికి వచ్చింది. గజ్వేల్ మండలం కొల్గూరు గ్రామంలోని అతడి ఇంటి వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో కాసేపు వాగ్వాదం జరిగింది. తాను ఎలాంటి గొడవ చేయనని, పోలీసులకు సహకరిస్తానని ప్రశాంత్ చెప్పారు. కాగా బిగ్ బాస్ విజేతగా బయటికి వచ్చిన అనంతరం గొడవ జరిగింది. ఈ ఘటనలో ప్రశాంత్తో సహా ఐదుగురిపై కేసు నమోదైంది. బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్టు చేశారు. గజ్వేల్ మండలం కొలుగూరు గ్రామంలోని తన ఇంటి వద్ద అతని అదుపులోకి తీసుకున్నారు. బిగ్ బాస్ ఫైనల్ అనంతరం జూబ్లీహిల్స్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర జరిగిన వాహనాల ధ్వంసం అల్లర్లపై పోలీసులు ఇతనిపై తొమ్మిది సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రశాంత్తో పాటు అతని తమ్ముడు మనోహర్ను అరెస్టు చేసిన పోలీసులు జూబ్లీహిల్స్ పీఎస్కు తరలించారు. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో అరెస్టైన బిగ్ బాస్ సెవెన్ విన్నర్ ప్రశాంత్కు న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. నిన్న రాత్రి ప్రశాంత్తో పాటు అతడి సోదరుడు రాజును అరెస్టు చేసిన పోలీసులు జూబ్లీహిల్స్ పీఎస్లో విచారించిన అనంతరం న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. జడ్జి రిమాండ్ విధించడంతో ప్రశాంత్, రాజును హైదరాబాద్ చంచల్ గూడ జైలుకు తరలించారు. త్వరలోనే కస్టడీలోకి తీసుకుని పోలీసులు విచారించనున్నారు.
ఏం తీస్తారా? పది మంది ఉన్నాడు, ఒకరు సరిపోదా అన్నాడు.
అయితే బస్సు పోతుంది వాళ్ళది కర్నూలు.
ఏం
అంటే ఊర్లో ఒక సర్పంచ్ ఉన్నాడు, ఆయనకు పిలవాలి కదా, ఒక మాట మాట్లాడాలి కదా పెద్ద మనిషి.
అదే వాళ్ళకి.
అమ్మా ఏడవకు.
ఏం కాదు, ఏం టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం అవసరం
అమ్మా, ఏం కాదమ్మా. ఏం
ఎవరు మన ఎమ్మడి పోతారు ఎవరు?
గణన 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 గణన.
ఏమైంది?
Audio Jungle.